Nalgonda జిల్లా మిర్యాలగూడ బైపాస్ నందిపాడు దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒంగోలుకు చెందిన ప్రైవేటు బస్సు బండరాలను ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 10 మందికి ప్రయాణికులకు గాయాలు కాగా క్షతగాత్రులను మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
2:30, 2:40 ఆ మధ్యలో కొద్దిగా మెలకు వచ్చింది నాకు.
హ్మ్.
బేసిక్గా మావ అవుతాడు నాకు. ఆయన లెగవలేదు, కొద్దిగా పడుకొని ఉన్నాడు. నేను లేచి కూర్చున్నాను. ఒక జస్ట్ 2 మినిట్స్ అవుతుంది. జస్ట్ 2 మినిట్స్ 2 సెకండ్స్లోనే కొద్దిగా జరిగిపోయింది. కొద్దిగా బండి ఎగిరెగిరి పడినట్టు కనిపించింది.
ఏం జరిగింది?
ఒకసారి గుద్దుకుంది, దమాన్ గుద్దుకుంది. పైన వాళ్ళు కింద పడ్డారు. కింద ముందు గుంతలో గుంత ఉంది.
ఆ!
గుంతకి కొద్దిగా ఆ గుంతకి ఇసుక తీసిన మట్టి ఉంటుంది కదా, అక్కడ ఆ మట్టికి వెళ్ళి గుద్దాడు.
హ్మ్. హ్మ్.
పక్కన బండరాయి కూడా ఉంది, గుద్దాడు. అందుకు నేను మళ్ళీ ఇంకా డ్రైవర్ కూడా లేడు.
ఆ!
ఎవరు చూసినా కానీ డ్రైవర్ లేడు అక్కడ.
హ్మ్.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ బైపాస్ నందిపాడు దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒంగోలుకు చెందిన ప్రైవేటు బస్సు బండరాలను ఢీకొట్టింది. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సౌజన్య, నార్కట్పల్లి అద్దంకి హైవేపై ఈ తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఒంగోలు డిపోకు చెందినటువంటి ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మిర్యాలగూడ మండలం నందిపాడు బైపాస్ వద్ద అదుపు తప్పి ఒక గుంతలోకి తీసుకెళ్లింది. అయితే గుంత వద్ద ఒక భారీ బండరాళ్లు ఉండడంతో ఆ బండరాళ్లు ఢీకొట్టి బోల్తా పడినటువంటి ప్రమాదం జరిగినటువంటి నేపథ్యంలో అందులో ఉన్నటువంటి 10 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో హుటాహుటిన క్షతగాత్రులను స్థానికంగా ఉన్నటువంటి మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతున్న వారందరూ కూడా కొంత పెద్దగా ప్రాణాపాయం లేదని కూడా ఇటు వైద్యులు తెలిపారు. అయితే ఇద్దరికి పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉన్నప్పటికీ కూడా వారిని మరో ఆసుపత్రికి షిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. అయితే గాయపడ్డటువంటి క్షతగాత్రులు అంతా కూడా కొంతమంది మహిళలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ ప్రమాదానికి బస్సు డ్రైవరు నిద్రమత్తు మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణమని కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే స్వల్పంగా గాయపడ్డటువంటి డ్రైవర్ ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపడతా ఉన్నారు. Soujanya.
Right, thank you Kiran.